ఇరుపు జిల్లా సొచ్చివేడి మండలంలో ఎర్రచందనం దొంగల అరెస్ట్ సుమారు యాబై లక్షల రూపాయలు విలువ చేసే నలభై ఎర్ర చందనం దొంగలు పద్దెనిమిది వేల రూపాయలు ఒక ఈచర్ లారీ రెండు కార్లు పద్నాలుగు సెల్ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు ఈ సందర్భంగా పొత్తూరు డి శ్రీనివాసరావు ఎస్పీ రెడ్డి గారి ఆదేశాల మేరకు సీఐ శివకుమార్ రెడ్డి పర్యవేక్షణలో ఎస్ఐ నాగార్జునరెడ్డి మరియు శ్రీకాంత్ రెడ్డిలు రెండు బృందాలుగా ఏర్పడి చాకచక్యంగా ఈ స్మగ్లర్లను పట్టుకున్నారని వారిని అభినందించారు సచివేడు అటవీ శాఖ ఎఫ్ఆర్వో బృందం కూడా పూర్తిగా సహకారం అందించి కార్యక్రమంలో పాల్గొన్నారని వారిని కూడా అభినందించారు మన సత్యవీడి మండలం అమ్మాసరెడ్డి కంట్రీలో ఈ మామిడి తోటలో ఉంచిన గోడౌన్ ప్రైవేట్ గోడౌన్లో ఈ టన్నులు దాదాపు డెబ్బై టన్నులు గోడౌన్లో ఈ రెడ్ శాండల్ గోడౌన్ ఉంది దాంట్లో ముందుగా సమాచారంతో వీళ్ళు ఈ తమిళనాడు సంబంధించిన ఈ రెడ్ శాండల్ స్మగ్లర్స్ అక్కడ ఉన్నటువంటి కాపలాదారుల్ని తాళత కట్టేసి వాళ్ళని వాళ్ళని భయపెట్టి బలవంతంగా వాళ్ళని ఒక రూమ్లో రిటైన్ చేసి తర్వాత వాళ్ళు తెచ్చినటువంటి వాళ్ళ లారీలో దాదాపు మూడు టన్నులు వర్త్ ఈ యాభై లక్షల సుమారు యాభై లక్షలు విలువైనటువంటి ఈ రెడ్షాండ్ డబుల్ దొంగల్ని లోడ్ చేసుకొని వెళ్ళిపోయారు వీళ్ళు ఆ విధంగా వాళ్ళని డెకార్టీ చేసి వాళ్ళని భయపంటలకి గురి చేసి ఆ తెప్ కెప్ చేయడం జరిగింది దా దాని తర్వాత మా సిఏ గారు సచివేడి సిఏ గారు సచివేడి ఎస్ఐ గారు నాగల మన వరదాయపాల వేసాయ్య గారు ఈ శాండల్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది యొక్క సహకారంతో వీటిని పట్టుకోవడం జరిగింది నిన్న సాయంత్రం దాస్ కుప్పం దగ్గర పట్టుకొని మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయినాయో మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ నలభై లాగ్స్ రెడ్ హ్యాండల్ లాగ్స్ అదేవిధంగా లారీతో సహా ముద్దాయిలు పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం కూడా జరిగింది విచారణలో ఈ శాంతకుమారి అతను మెయిన్ ముద్దాయి వీళ్ళతో పాటుగా మెయిన్ వెంకటాచలం అతను చెన్నైకి సంబంధించిన వెంకటాచలం అతను అదేవిధంగా మురుగేష్ అని చెప్పేసి రిలీవ్డ్ రిమూడ్ కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిమూవ్ చేయబడిన కానిస్టేబుల్ మురిగేట్ అతను వీళ్ళ దీంట్లో ప్రధాన పాత్రదారులు అని చెప్పేసి తెలుస్తూ ఉంది వాళ్ళ ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది వీళ్ళల్లో ఇద్దరు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఒక అతను అయితే చంద్రశేఖర్ అని చెప్పేసి ఎఫ్ఎన్ పోలీస్ స్టేషన్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన హెడ్ కానిస్టేబుల్ అతని ఆల్రెడీ సర్వీస్లోనే ఉన్నాడు ఈ మనం అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిల్లో ఈ చంద్రశేఖర్ హెడ్ కానిస్టేబుల్ కూడా ముద్దాయి ప్రజెంట్ మనం మన కస్టడీలో ఉన్నాడు అదేవిధంగా నాగరాజు అని చెప్పేసి ఈ రైల్వే డిపార్ట్మెంటు సూపర్ండెంట్ తిరుచి డిఆర్ఎం ఆఫీస్లో రైల్వే సూపర్ండెంట్గా పనిచేస్తూ ఉన్నాడు అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు అరెస్ట్ అయిన వాళ్ళు అతను కూడా ఏ ఫోర్ ఏ ఫైవ్ ముద్దాయిగా ఉన్నాడు వీళ్ళు ఏ ఫోర్ అండ్ ఏ ఫైవ్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళంతా ఈ పదమూడు మందిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రెడ్ శాండల్ స్పెషల్ కోర్టులో హాజరుపరచడానికి తీసుకెళ్తున్నాము దీని వీళ్ళ వీళ్ళ కన్ఫెషన్ నుంచి ఈ నలభై లాక్స్ వర్త్ అదేవిధంగా ఐదు లాక్స్ టోటల్ ఫార్టీ ఫైవ్ లాక్స్ రెడ్ శాండల్ అంతా కాకుండా లారీ ఐషర్ లారీ వాళ్ళు వాడినటువంటి వంటి రెండు కార్లు తర్వాత ఎవరైతే ఈ కాపలాదాలను బెదిరించారో వాళ్ళ సంబంధ వాళ్ళని బెదిరించిన సంబంధించిన ఈ కత్తి తర్వాత అక్కడ ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు పనిచేయకుండా వాటి మీద స్ప్రే చేశారు కనపడకుండా ఉండేదానికి స్ప్రే చేశారు ఆ స్ప్రే డబ్బాను సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా వాళ్ళని కాపులాదాలని బంధించినట్లయితే రోపు వాళ్ళు వాడినే గ్లౌజెస్ తర్వాత వాళ్ళ పొజిషన్లో ఈ పదమూడు పద్నాలుగు ఫోన్లు పద్దెనిమిది వేల రూపాయలు క్యాష్ రూపాయలు క్యాష్ కూడా వాళ్ళ స్వాధీనం నుంచి మనం వశపరచుకోవడం జరిగింది తర్వాత వీళ్ళల్లో వీళ్ళు పోయేటప్పుడు పాటు సీసీ కెమెరాల బాక్స్ కూడా తీసుకెళ్లారు ఏదైతే రికార్డ్ అవుతుందో అవి కనపడకుండా ఉండేదానికోసంగా ఆ ఎవిడెన్స్ అయితే రా లేకుండా చేయడం కోసం వాళ్ళు ఆ బాక్స్ని కూడా వాళ్ళు ఎంట తీసుకెళ్ళారు అంటే వాళ్ళ ఎవిడెన్స్ని కూడా స్క్రీన్ చేయడం కోసంగా ప్రయత్నం చేయడం జరిగింది కాబట్టి ఆ బాక్స్ను కూడా వాళ్ళ స్వాధీనం నుంచి వశపరచుకోవడం జరిగింది తర్వాత వీళ్ళ ఇంటరాగేషన్లో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా వెంకటాచలం నతనం అదేవిధంగా మురగేశ్వర నతనం మూర్తి అన్నతను ఇంకా ముగ్గురు చేయాల్సి ఉంది ఇప్పుడు ఈ పదమూడు మందిని కూడా రిమాండ్ చేయడం స్పెషల్ కోర్టులో ప్రభుత్వం చేయడం జరుగుతుంది ప్రభుత్వ శాఖ సార్ మొత్తం బట్టి ఒక రిమూవ్ ఎంప్లాయీ కూడా ముగ్గురు ముగ్గురు ఎంప్లాయీస్ ఇన్వాల్వ్ అయినట్టు ఒకళ్ళు సర్వీస్ సర్వీస్ నుంచి రిమూవ్ చేయబడిన హెడ్ కానిస్టేబుల్ ఇద్దరు ప్రజెంట్ సర్వీస్ ఉన్నారు తను రైల్వే డిపార్ట్మెంట్లో సూపరింటెంట్ రెండో అతను పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ ఓకే సార్ మొత్తం పంతొమ్మిది మంది అండి పంతొమ్మిది మందిలో ఒక జువనే కూడా ఉన్నాడు జోనైల్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ సార్ ఇప్పుడు ఇప్పటి వరకు మనం పదమూడు మందిని పదహారు మంది అంటే జోనైల్తో పాటుగా టోటల్గా పదహారు మంది మనం ఇప్పుడు అరెస్ట్ చేసినాం మన కక్టరీలో ఉన్నారు పదిహేను మంది రియల్ ముద్దాయిలు అదేవిధంగా ఒకరు జోనైల్ ఇవన్నిటి కూడా మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీని ఫామ్ చేసి కేఏ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఇంపార్టెంట్ ఈ నేరమైనటువంటి రెడ్ హ్యాండల్ స్మగ్లర్స్ని అరస్ చేయడం జరిగింది